మరి కొంతమంది ప్రార్థన చేస్తుంటే ఎందుకు జవాబు రావట్లేదు అని ఆలోచన చేసినట్లయితే యెషయా భక్తుడు చెప్తున్న మాట చూసినట్లయితే కనుక, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. మనం చేసే ప్రార్థన దేవుడి సన్నిధి చేరకుండగా మనం చేసిన దోషమే దేవునికి మనకి అడ్డుగోడగా ఉన్నదని యాభై తొమ్మిది అధ్యాయం యెషయా గ్రంథంలోని రెండో వచనం అంటాడు కదా, మీ పాపములు ఆయన ముఖము మీకు మరుగుపరిచాను కనుక ఆయన ఆలకింపకున్నాడు. మనం చేసే దోషము రెండో చూసినట్లయితే కనుక మనము చేసిన పాపము ఆయన ముఖమునకు మరుగు చేయబడదు కాబట్టి మనం ప్రార్థన ఏంటంటే దేవుడి సన్నిధికి వెళ్లకుండా ఈ పాపము ఈ దోషము కూడా అడ్డు రావటం వలన మన ప్రార్థన దేవుడి సన్నిధికి వెళ్ళట్లేదు. మనలో పాపము దాచుకొని మనలో దోషం ఉంచుకొని ఎంతగా ప్రార్థన చేసినా ఆ ప్రార్థన ఫలితం ఏమాత్రం మనం పొందుకోలేము. అనేక మంది క్రైస్తవ జీవితం జీవించినప్పుడు కూడా వారిలో పాపము అలాగే నిలబడి ఉండి దాన్ని విడిచిపెట్టకుండా స్వతహాగా వాళ్ళు చేస్తారు, సొంత జ్ఞానంతో వాళ్ళు ప్రవర్తించి దేవుడి సన్నిధిలో ప్రార్థించే వాళ్ళు చూస్తూనే ఉంటాం.